Ravite Wellness Center, one stop permanent solution for chronic diseases with integrated treatment.
నమస్కారం, welcome to iDream media. నేను మీ సంగీత. బెంగళూరులోని మాడివాల సంధ్యా సినిమా థియేటరు లేడీస్ వాష్రూమ్లో ఒక వ్యక్తి వీడియోను రికార్డ్ చేస్తూ దొరకడం జరిగింది. అది కూడా వాష్రూమ్లో. అప్పుడు ఆ మహిళలు అతన్ని గ్రహించిన వెంటనే ఇమీడియట్గా పెద్ద పెద్ద అరుపులు కేకలు వేయడంతో అందరూ లోపలికి వచ్చేసి ఆ వ్యక్తిని పట్టుకొని అతన్ని అడగడము, తిట్టడము, కొట్టడము ఇదంతా కూడా జరిగిపోయింది. వెంటనే ఇమీడియట్గా ఏదైతే మాడివాల పోలీస్ స్టేషన్ ఉందో ఆ పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి అతన్ని పోలీసులకు అప్పచెప్పడం జరిగింది. పోలీసులు కూడా అతని పైన కేసు ఫైల్ చేసుకొని దర్యాప్తు స్టార్ట్ చేసే చేశారు. అయితే ఇది వ్యక్తి ఎవరో సినిమాకు వచ్చిన వ్యక్తి అయితే చేసింది కాదు. అక్కడ సినిమా థియేటర్లో ఎవరైతే వ్యక్తి పనిచేస్తూ ఉంటాడో ఆ వ్యక్తే అక్కడ లేడీస్ వాష్రూమ్లో అక్కడ నిలుచొని ఉండడము, ఎప్పుడైతే మహిళలు వాష్రూమ్కి వస్తారో ఆ మహిళలు వాష్రూమ్కి వచ్చినప్పుడు అతను ఆ దృశ్యాలనంతా కూడా అతని మొబైల్లో చిత్రీకరించడం అనేది జరుగుతూ వస్తుంది అన్నట్టు. ఇది ఎన్ని సంవత్సరాలుగా జరుగుతుంది, ఎంతమంది ఈ యొక్క వీడియోస్ అతని యొక్క మొబైల్లో ఉండడం జరిగింది, ఆ వీడియోస్ తీసిన తర్వాత వాటిని ఏం చేస్తున్నాడు, ఇవన్నీ కూడా ఇప్పుడు పోలీసులు అతన్ని ఇంట్రాగేషన్ చేసేటప్పుడు అన్ని వివరాలు అనేది కలెక్ట్ చేస్తూ ఉంటారు. అయితే ప్రస్తుతానికైతే ఇప్పుడు ఏది ఏదైతే ఉంటుందో అమ్మాయిల యొక్క ప్రైవసీని దెబ్బతీసే విధంగా కానివ్వండి, లేదు అంటే ఇలా అని చెప్పేసి మహిళలను అసభ్యకరంగా చూపించాలని చేశారు కాబట్టి దీని ప్రకారంగానే సెక్షన్స్ అట్రాక్ట్ చేస్తూ వాళ్ళు కేసు ఫైల్ చేస్తారు, ఎఫ్ఐఆర్ అంటే ప్రైమరీగా చేస్తారు చేస్తారు. కానీ ఎప్పుడైతే ఆ వ్యక్తితో మాట్లాడిన తర్వాత ఇది ఎవరు చేయమన్నారు, తర్వాత నెక్స్ట్ ఎందుకని చేస్తున్నారు, ఏమైనా థియేటర్ వాళ్ళకి సంబంధం ఉందా, లేదంటే ఈ వ్యక్తి కావాల్సుకొని చేస్తున్నాడా, చేసిన తర్వాత వాటిని ఎంతకెక్కడ అమ్ముతున్నాడు, లేదంటే అతనే కొంతమందికి మానసికంగా ఒక అలవాటు ఉంటుంది, ఏంటంటే ఇలాంటి దృశ్యాలను చూస్తూ తెగ ఎంజాయ్ చేస్తూ ఉంటారు, అలాంటిది ఏమైనా పిచ్చి రోగం ఉన్నదా, ఇలాంటివన్నీ కూడా చూస్తారు అన్నట్టు. చూసిన తర్వాత దాన్ని బేస్ చేసుకున్న తర్వాత అప్పుడు అక్కడ సెక్షన్స్ అట్రాక్టివ్ చేయడం అనేది జరుగుతుంది. ఫస్ట్ అయితే అతను తీసుకెళ్ళి రిమైండ్ చేస్తారు, చేసిన తర్వాత ఇప్పుడు ఇదైతే మొత్తం ఇన్వెస్టిగేషన్ అయితే చేయడం జరుగుతుంది. అయితే ఇది చూస్తే లేడీస్ వాష్రూమ్లో అది థియేటర్లో ఇంత ఘోరంగా జరుగుతుంది అని అంటే అది బెంగళూరులో జరిగింది. ఇలాంటివన్నీ కూడా మనం ప్రతి చోట వింటూనే ఉన్నాం. షాపింగ్ మాల్స్ అయితే ఏంటి, థియేటర్స్ అయితే ఏంటి, తర్వాత నెక్స్ట్ స్కూల్స్ అయితే ఏంటి, వాష్రూమ్స్ అయితే ఏంటి, ఎక్కడ పడ్డా ఈవెన్ రెంట్కుంటున్న హౌసెస్లో అయితే ఏంటి, ఆ బాత్రూంలో అయితే ఏంటి, ఎక్కడైనా సరే సీసీ కెమెరాలు అనేవి ఎక్కడ ఏ విధంగా అమరుస్తున్నారు అనేది ఎవరికీ తెలియని దుస్థితిలో మనం ఉన్నాం. ఇవన్నీ కూడా మనకు IT act కింద రావడం జరుగుతుంది, ప్రైవసీని బ్రేక్ చేసిన దాని కిందకి రావడం జరుగుతుంది, దానికి ఒక్కొక్క పనిష్మెంట్ ఉండడం జరుగుతుంది. ఓవరాల్గా చూసుకుంటే ఒక ఫైవ్ ఇయర్స్ వరకు జైలు శిక్ష పడే అవకాశాలు ఉంటాయి, దాంతోపాటు ఫైన్ విధించే ఛాన్సెస్ కూడా ఉంటాయి. ఇందులో శిక్ష ఖచ్చితంగా పనిష్మెంట్స్ అయితే పెద్ద స్థాయిలోనే ఉంటాయి. ఎందుకనంటే వీళ్ళు అది ఏదైతే వారికి తెలియకుండా, వారి అనుమతి లేకుండా వారిని భయాందోళనకు గురి చేసే విధంగా ఆ వీడియోస్ని రికార్డ్ చేయడం ఒకటి, ఫొటోస్ ఈవెన్ ఒక మనిషి యొక్క ఫోటో కూడా వితౌట్ పర్మిషన్ ఫోటో తీసాము అంటే వాళ్ళు కేసు ఫైల్ చేసుకోవడానికి కూడా ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి మనం ఎప్పుడైనా సరే ఒక వ్యక్తికి సంబంధించిన డీటెయిల్స్ కానివ్వండి, వారి యొక్క ప్రైవసీకి సంబంధించింది ఏదైనా సరే చేస్తున్నప్పుడు విత్ పర్మిషన్ కంపల్సరీ చేయాలి. కానీ ఇక్కడ వితౌట్ పర్మిషన్, వాడు ఎప్పుడొచ్చి ఆ బాత్రూంలో ఉన్నాడో తెలియదు, ఎప్పటి నుంచి ఉన్నాడో తెలియదు. అంటే కొంతమంది గంట గంటకు కూడా వాష్రూమ్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు. అది ఓన్లీ లేడీస్ వాష్రూమ్లో వాళ్ళు ఎందుకు టార్గెట్ చేసుకున్నారు అని అంటే వాళ్ళు వచ్చేస్తారు, ఇంకా వాళ్ళ పని చేసేసుకొని గమగమన వెళ్ళిపోతూ ఉంటారు. కాబట్టి ఇవన్నీ ఎప్పటి నుంచో తీస్తున్నారు, అతని అతని మొబైల్లో ఎంత ఎన్ని వీడియోస్ ఉన్నాయి అనేది కూడా ఇప్పుడు చాలా కీలకంగా మారే అవకాశాలు ఉంటాయి. మారిన తర్వాత అప్పుడు అతని యొక్క మానసిక పరిస్థితిని కూడా చూస్తారు. అంటే కొంతమందికి రాక్షసానందం లాంటిది ఉంటుంది కదా, అదేమైనా ఉందా, వాడు పర్ఫెక్ట్గానే ఉన్నాడా, ఉన్న తర్వాత ఎవరైనా ఇలా చేయించిన తర్వాత వారి వాళ్ళు ఎవరున్నారు, ఇతని వెనకాల ఎవరైనా ఉన్నారా, ఇవన్నీ కూడా ఇప్పుడు చూసిన తర్వాత అవి పనిష్మెంట్స్కి దారి తీసే అవకాశాలు అయితే ఉంటాయి. కానీ ముందుగా మనం చేయాల్సింది ఏంది అని అంటేను, ఎప్పుడైతే ఒక ప్లేస్కి వెళ్తున్నామో వెళ్ళిన తర్వాత అక్కడ లైట్స్ ఒకసారి ఆఫ్ చేస్తే, ఒకవేళ లైట్ ఉందంటే అంటే ప్రతిదీ అది బల్బ్లో పెడుతున్నారు, వా వాటర్ ట్యాప్లో పెడుతున్నారు, తర్వాత నెక్స్ట్ చిన్న చిన్న హోల్డర్స్లలో పెడుతున్నారు, తర్వాత నెక్స్ట్ డోర్ యొక్క నా బోల్ట్లు ఉంటాయి కదా దాంట్లో పెడుతున్నారు. చిన్న కెమెరాస్, అసలు అవి కెమెరాస్ అని చెప్పేసి మనం గుర్తుపట్టలేని సిచ్యువేషన్స్లలో కూడా కొన్ని ప్లేసెస్లో ఉంటాం. ఇంకా ఈ వ్యక్తి అయితే మొబైల్తో సహా ఒక మూలకు నిలుచొని మరి ఆ వ్యక్తి లోపలికి రాగానే ఇంకా వీడియోస్ రికార్డ్ చేయడం అనేది చూసారు కాబట్టి అతను దొరికిపోయాడు. అదే మనకు తెలియకుండా చిన్నగా ఏదో ఒక దాంట్లో పెట్టుంటే అసలు అది ఎవరు కూడా గ్రహించలేని సిచ్యువేషన్లో మనం ఉంటాం. ఎందుకంటే ఆ హడావుడి అంతా ఏముంటుంది, సినిమా థియేటర్కి వచ్చేసాము, తొందరగా వాష్రూమ్ కంప్లీట్ చేసేసుకొని వెళ్ళిపోయి మళ్ళీ మూవీ చూడాలి అన్న థాట్లోనే ఉంటారు తప్పించి ఈ చుట్టుపక్కల ఏం జరుగుతుంది ఏంటి అనేది దాని మీద ఎక్కువ దృష్టి పెట్టరు. కాబట్టి ఇలాంటి సంఘటనలు ఎక్కువ శాతం జరుగుతూ ఉన్నాయి. తర్వాత ఏం చేస్తారు తెలుసా, కొన్ని కొన్ని సందర్భాలలో వారి యొక్క అడ్రస్లు కానివ్వండి, లేదంటే వాళ్ళని ఫాలో అవ్వడం కానివ్వండి చేసి బ్లాక్ మెయిలింగ్ స్టార్ట్ చేస్తారు. నేను ఇలా మీ వీడియో నా దగ్గర ఉంది, ఇది చూడండి, లేదా మీరు డబ్బులు ఇవ్వకపోతే మేము ఇలా చేస్తాము అలా చేస్తామని చెప్పేసి బ్లాక్ మెయిలింగ్ చేసే అవకాశాలు కూడా ఉంటాయి. లేదా ఆ వీడియోని పెట్టేసుకొని నేను ఇలా ఇది ఎక్కడో ఒక దగ్గర పోస్ట్ చేస్తాను, దానికి నువ్వు నా దగ్గరికి రావాలి అని చెప్పేసి ఇలా భయపెట్టించే వాళ్ళు ఉంటారు. ఒకసారి యూజ్ చేసుకుంటారా, అలా ఉండదు, ఇంకా వాళ్ళకి నచ్చినప్పుడల్లా రమ్మని చెప్పేసి అంటూ ఉంటారు. ఇలాంటివి కూడా చోటు చేసుకుంటాయి. ఎందుకంటే చాలా అవి ఇలాంటివి చాలా ప్లేసులలో జరుగుతున్నాయి, చాలా చోట్ల కూడా మనం వింటూ ఉన్నాము. అదేవిధంగా చాలా జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ కూడా ఇలాంటివి పరిమాలు జరుగుతూనే వస్తున్నాయి. కాబట్టి ఇది బెంగళూరులోని సంధ్యా థియేటర్లో జరిగింది కాబట్టి అక్కడే ఇష్యూ అని చెప్పేసి మనం వదిలేయడానికి లేదు. ఖచ్చితంగా మనము వాష్రూమ్కి వెళ్ళినప్పుడు ఏవైతే లైట్స్ ఉంటాయో ఆ లైట్స్ని ఆఫ్ చేసేస్తే ఏమైనా చిన్న లైట్ లాంటిది ఉంటే మనకు కొంచెం కనిపించే అవకాశాలు ఉంటాయి. ఇక అసలు లైట్ కూడా కనిపించదు. ఒకవేళ చీకట్లో కూడా రికార్డ్ చేసేవైతే ఖచ్చితంగా చిన్నగా బ్లింక్ అవుతూ ఉంటుంది, దాన్ని గ్రహించాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. తర్వాత మిర్రర్లో కూడా పెట్టేటప్పుడు మన ఫింగర్ మిర్రర్ మీద పెట్టినప్పుడు మన రిఫ్లెక్షన్ అనేది ఎలా ఉంది అంటే మనకి ఖచ్చితంగా మిర్రర్లో మనకు కనిపిస్తుంది మన ఫింగర్ చూపించే విధానం, అది కూడా మీరు చూడాలి, అది కరెక్ట్గా ఉందా లేదా అనేది అన్నీ చెక్ చేసుకున్న తర్వాతనే మనము అక్కడ మనము మన ప్రైవసీలో ఏం చేయాలనుకుంటున్నామో అది చేయడానికి ఉంటుంది. లేదు అంత భయంగా ఉంది అంటే గమ్మున ఆ మూవీ అయిపోయేంత వరకు ఇక అక్కడ ఉండేసి తర్వాత నెక్స్ట్ ఇంటికి వచ్చిన తర్వాత మనం ఏదన్నా ఉంటే అది చూసుకోవాలి తప్పించి ఇలాంటివన్నీ చోటు చేసుకుంటున్న సందర్భంలో చాలామంది చాలా రకాలుగా అవస్థలు అనేవి ఎదుర్కొంటూ ఉన్నారు. అక్కడ దొరికాడు కాబట్టి పోలీసులకు చిక్కాడు, తర్వాత నెక్స్ట్ కేసు ఫైల్ అయిపోయింది, రిమాండ్కి పంపించడం జరిగింది. తర్వాత నెక్స్ట్ ఇన్వెస్టిగేషన్లో అక్కడ ఏం జరిగింది, ఎలా జరిగింది, ఎన్ని వీడియోస్ ఉన్నాయి, ఎవరెవరి ఉన్నాయి, ఎవరెవరిని ఏ విధంగా బ్లాక్మెయిల్ చేయడా చేయడానికి ప్రయత్నం చేశాడు, లేదంటే చేశాడా, దానివల్ల ఎవరెవరైనా ఇబ్బంది పడ్డారా, ఇబ్బంది పడితే ఎలాంటి ఇబ్బందులు పెట్టారు, ఎవరి దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నాడా, ఇవన్నీ కూడా పోలీసులు ఇప్పుడు అతని దగ్గర నుంచి సమాచారాన్ని తీసుకోవడానికి స్కోప్ ఉంటుంది. తీసుకున్న తర్వాత నెక్స్ట్ ఫర్దర్గా ఎవరైతే ఉంటారో బాధితులు వారు ఏమైనా కేసులు ఫైల్ చేస్తే వారి యొక్క వివరాలన్నింటినీ కూడా గోప్యంగా ఉంచేసి వీరిపైన ఎవరైతే దొరికాడో వాడిపైన ఖచ్చితంగా కేసులు అనేవి అట్రాక్ట్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు ఎవరైతే ఇన్వాల్వ్ అయ్యారో లేదంటే ఎవరైతే చేపిస్తున్నారో ఆ వ్యక్తులపైన కూడా ఎలాంటి సెక్షన్స్ అయితే పెడతారో అవన్నీ కూడా ఈ పర్సన్స్ అక్కడ ఎంతమంది బ్యాచ్ ఉంటారో అంతమంది బ్యాచ్ మీద కూడా పడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఇది ఎక్కువగా సినిమా థియేటర్ యాజమాన్యం ఎవరైతే ఉంటారో ఆ ఓనరు, ఆ ఓనరు అయితే ఇందులో మెయిన్ కీ రోల్ ఇంకా ఆయనదే ఉంటుంది అన్నట్టు. ఆయన తప్పు చేసినా చెయ్యకపోయినా ఇలాంటి సిచ్యువేషన్స్ జరుగుతున్నప్పుడు నువ్వు ఈ యొక్క ఎంప్లాయీస్ మీద మీరు నిఘా ఎందుకు పెట్టలేకపోతున్నారు, లేడీస్ వాష్రూమ్లోకి జెంట్ వెళ్ళాల్సినంత అవసరం ఏమొచ్చింది, ఇవన్నీ కూడా వాళ్ళను ఖచ్చితంగా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. చేసిన తర్వాత మీ దృష్టికి ఎప్పుడైనా వచ్చిందా లేడీస్ వాష్రూమ్లో ఎక్కువగా ఉంటున్నాడు అని, ఆ ఉన్నప్పుడు మీరేమైనా మందలించడం జరిగిందా అంటే వార్న్ చేయడం లాంటిది, లేదు అన్నారు అనుకోండి ఎందుకు చేయలేదు, మీరేమైనా ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారా, ఇప్పుడు పెద్దగా ఇందులో చాలా వరకు క్వశ్చన్స్ ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటివి చోటు చేసుకుంటే అది కేసు ఫైల్ అయిన తర్వాత ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ అంతా కూడా మనకు అంతా అర్థమైపోతుంది. కానీ ముందు జాగ్రత్తగా అక్కడి దాకా వెళ్లకుండా ఉండాలి అంటే మన జాగ్రత్తలో మనం ఉండడం అనేది చాలా వరకు ఎక్కువగా మనము జాగ్రత్తగా ఉండాలి. లేదు అనుకుంటే ఇలాంటి సిచ్యువేషన్స్లలో మనకు తెలియకుండానే కొన్ని కొన్ని సందర్భాలలో అందులో ఇన్వాల్వ్ అయిపోయి మానసికంగా ఇబ్బందులను ఎదుర్కొని కుటుంబం విచ్ఛిన్నం అయిపోయి చాలా మా చాలా వ్యధపడుతూ అసలు కొంత కొంతమంది ప్రాణాలు అయితే వదిలేసే ఛాన్సెస్ కూడా మనం చూస్తూ ఉంటాం. కాబట్టి బీ కేర్ఫుల్, మనకు మాత్రం ఎక్కడ ఎలాంటి రక్షణ లేదు. కాబట్టి అది ఎవరైనా సరే, జెండర్ది నేను చెప్పట్లేదు, బాయ్స్ గర్ల్స్ మెన్స్ ఫీమేల్స్ అని నేను చెప్పట్లేదు, కానీ ఎక్కడికి వెళ్ళినా సరే మన చుట్టూ ఏం జరుగుతుంది అనేది మన పరి మనము అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. ఎందుకంటే సోషల్ మీడియా ఇప్పుడు చాలా ఫాస్ట్గా జనరేట్ అయిపోయింది, చాలా తొందరగా క్విక్గా ఇన్ఫర్మేషన్ అనేది రావడం జరుగుతుంది. ఒకవేళ మనకి ఏదైనా వాళ్ళకి ఏదైనా దొరికింది అంటే దాన్ని ఇమీడియట్గా సైట్లో పెట్టడము, డబ్బులు సంపాదించడం పనిగానే పెట్టుకుంటున్నారు. కాబట్టి మనం చుట్టుపక్కల ఏం జరుగుతుంది అనేది మనం అక్కడ ఉన్నంత వరకు మాత్రం మనము అది అబ్జర్వ్ చేస్తూ మన జాగ్రత్తలు మనం తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అనేది నేను ఈ వీడియోలో మీకు చెప్పాలనుకున్నాను. Thank you.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
iDream Media.
Please subscribe iDream Media.
Please subscribe to iDream. Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.